అనంతపురం జిల్లా అనంతపురం రూరల్లోని చిన్మయ నగర్ సమీపంలోనే ఉన్న జేఎన్టీయూ విశ్వవిద్యాలయానికి సోమవారం ఉదయం పది గంటల నుంచి సాయంకాలం నాలుగున్నర గంటల వరకు జేఎన్టీయూ బీటెక్ కోర్సులో చేరడానికి రెండవ దశ కౌన్సిలింగ్లో విద్యార్థినీలు పెద్ద ఎత్తున తరలి రావడం జరిగింది. ఈ సందర్భంగా జేఎన్టీయూ ఇంజనీరింగ్ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ రామచంద్ర, ఇతర సిబ్బంది ఉదయం పది గంటల నుంచి సాయంకాలం నాలుగున్నర గంటల వరకు విద్యార్థినీలకు సంబంధించిన బీటెక్ కోర్సులో చేరడానికి రెండవ దశలో కౌన్సిలింగ్ హాజరైన విద్యార్థినీల సర్టిఫికెట్లను పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా జేఎన్టీయూ ఇంజనీరింగ్ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ రామచంద్ర మీడియాతో మాట్లాడుతూ, బీటెక్ కోర్సులో చేరడానికి రెండవ దశలో కౌన్సిలింగ్కు హాజరైన విద్యార్థినులు కోర్సులో చేరడానికి ఈరోజు జేఎన్టీయూ విశ్వవిద్యాలయానికి పెద్ద ఎత్తున తరలి రావడం జరిగిందని, జేఎన్టీయూ ఇంజనీరింగ్ కళాశాలలో తరగతులు ఇప్పటికే ప్రారంభమైనందువల్ల హాజరైన విద్యార్థినులందరికీ జేఎన్టీయూ ఇంజనీరింగ్ కళాశాలలో వసతి గృహంలో చేరేందుకు వచ్చిన విద్యార్థినులకు సర్టిఫికెట్లన్నీ పరిశీలించి వసతి గృహాన్ని కేటాయించడం జరుగుతుందని జేఎన్టీయూ ఇంజనీరింగ్ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ రామచంద్ర పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఇతర సిబ్బంది అంతా కూడా పాల్గొని బీటెక్ కోర్సులో చేరడానికి వచ్చిన విద్యార్థినుల సర్టిఫికెట్లన్నింటినీ కూడా క్షుణ్ణంగా పరిశీలించారు.
కళాశాలలో దాదాపు ఈరోజు రెండు వందల యాభై మంది విద్యార్థులు రావడం జరిగింది. రెండో విడత సీట్లు పద్నాలుగో తారీఖున కేటాయించినారు. వీరికి ఇరవయో తారీఖు వరకు గడువు ఉంది. ఈ రోజు నుంచి క్లాస్ వర్క్ అందరికీ మొదలు పెట్టినాము. అదేవిధంగా విద్యార్థులు class work plus hostel accommodation కూడా వాళ్ళకందరికీ మేము అకామిడేషన్ అలాట్ చేస్తున్నాము. కావున విద్యార్థులందరూ వీలైన తొందరగా జాయిన్ అయిపోయి క్లాసులకు హాజరు కావాలని కోరుకుంటున్నాము.